Supreme Tea. Supreme Charge.
జానపద కళారంగంలో విషాదకర ఘటన జరిగింది. ప్రముఖ జానపద నటుడు, కళాకారుడు అయినటువంటి Gaddam Raju ఆత్మహత్యకు పాల్పడి కన్నుమూసిన ఘటన తెలిసిందే. అయితే తన భార్య వేధింపుల కారణంగానే చనిపోతున్నానని ఆరోపిస్తూ సూసైడ్కు ముందు తీసుకున్నటువంటి సెల్ఫీ వీడియో ప్రస్తుతం సంచలనం సృష్టిస్తోంది. ఈ విషాద ఘటన పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం జాఫర్ ఖాన్ పేటలో చోటు చేసుకుంది. జానపద పాటలు, వీడియోలతో గుర్తింపు పొందిన రాజు 6 నెలల క్రితం ఒక యువతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే పెళ్లి తర్వాత నుంచి ఆయన జీవితం కష్టాలమయమైంది. భార్య వేధింపులు, నిత్యం ఇంట్లో జరిగే గొడవలతో ఆయన మానసిక వేదనకు లోనయ్యాడు. బతుకమ్మ పండుగ సందర్భంగా తన భార్య కోసం కొనుగోలు చేసిన కొత్త చీరతోనే ఆయన ఉరి వేసుకొని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. దీంతో ఆ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆత్మహత్యకు ముందు తీసుకున్న సెల్ఫీ వీడియోలో Gaddam Raju తన బాధను కన్నీళ్లతో వ్యక్తపరిచాడు. తనకు జరుగుతున్నటువంటి పరిణామాలను వెల్లడించారు. తన భార్య చేస్తున్నటువంటి అరాచకాలను వెల్లడించారు. ఇవన్నీ కూడా మనసును కలిచివేస్తున్నాయి. రాజు మాట్లాడుతూ, అమ్మ, నాన్న, ఇక నేను బతకలేకపోతున్నాను. ఇంట్లో ప్రతిరోజు గొడవలు జరుగుతున్నాయి. నాకు మానసిక వేదన కలుగుతోంది అని తీవ్రంగా రోదించాడు ఆ వీడియోలో. అంతేకాదు, నా భార్య మిమ్మల్ని తిడుతుంది, నా పరిస్థితి ఇల్లరికం వచ్చినట్లుగా అయ్యింది అని వాపోయాడు అందులో Gaddam Raju. అలాగే తన సోదరుడికి కూడా వదినకు, అన్న వదిన పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి అని సందేశాన్ని ఇచ్చాడు ఆ వీడియోలో. భార్య సౌందర్యను కూడా ఉద్దేశిస్తూ, నీ మాటలకు నేను మెంటల్ టార్చర్ అనుభవిస్తున్నాను, బతికే శక్తి లేకపోతుంది, నా కోసం బట్టలు కొనలేకపోయినా భార్య కోసం చీర కొన్నాను, అమ్మ బాపు బాయ్ అని విలపిస్తూ ఆ వీడియోను ముగించాడు Gaddam Raju. రాజు ఆత్మహత్య యత్నం చేసిన విషయాన్ని గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించారు. అయినా కూడా చికిత్స పొందుతూనే ఆయన ప్రాణాలు కోల్పోయారు. ఇటీవలే రాజు అంత్యక్రియలు పూర్తయిపోయాయి. ప్రస్తుతం రాజు తీసుకున్నటువంటి సెల్ఫీ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో జానపద రంగం తీవ్ర విషాదంలో మునిగిపోయింది. ప్రస్తుతం ఈ ఘటనపైన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. Gaddam Raju ఆత్మహత్యకు కారణమైనటువంటి భార్య పైన, వారి కుటుంబం పైన చర్యలు తీసుకోవాలని వారంటున్నారు. అలాగే అటు భార్య, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు కూడా ఈ ఘటనకు సంబంధించి మాట్లాడుతున్నారు. పూర్తిగా Gaddam Raju తనని మానసికంగా ఇబ్బంది పెట్టేవాడని, తనపైన చేయి చేసుకునేవాడని, ఆ సందర్భంలో కొన్ని మాటలు అనాల్సి వచ్చింది తప్ప తన భర్తను నేను ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదంటూ కూడా అటు ఆమె సౌందర్య కూడా విన్నవిస్తుంది. ఇలాంటి సందర్భంలో ఇప్పుడు Gaddam Raju ఆత్మహత్య కాంట్రవర్సీగా మారింది. ఈ ఆత్మహత్యకు సంబంధించి ఒక్కొక్కరు ఒక్కోలా మాట్లాడుతున్నారు. రోజుకొక కుటుంబ సభ్యులు బయటకు వచ్చి ఈ అంశానికి సంబంధించి మాట్లాడుతున్నటువంటి మాటలు జానపద కళారంగంలో అతని పరిచయస్తులు కానీ, అతని తోటి నటీనటులు కానీ వారందరూ కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Gaddam Raju ఇక లేరు, కానీ అతని గురించి వస్తున్నటువంటి వార్తలు చూసి చలించిపోతున్నారు.